భక్తులందరికీ హరే కృష్ణ. ఎన్నో రకాల తీర్థాలు ఉన్నాయి. అన్ని తీర్థాల్లో సర్వోత్తమైన తీర్థం ఏంటి? మొత్తం ఈ 14 లోకాల్లో భరతవర్షము సర్వోత్తమైనది స్వర్గాది లోకాల కంటే. స్వర్గాది లోకాల్లో చేసుకున్న పుణ్యాన్ని అనుభవిస్తారు. కానీ భరతవర్షంలో, ఈ భరతవర్షానికి కర్మభూమి అనే ఇంకో పేరు ఉంది. కొత్తగా కర్మ చేయవచ్చు. బ్రహ్మ కూడా దుర్లభమైన భగవంతుని ప్రేమని పొందవచ్చు ఈ కర్మభూమిలో, ఈ భరతవర్షంలో. ఈ భరతవర్షంలో ఎన్నో రకాల తీర్థాలు ఉన్నాయి. అన్నిట్లోకెల్లా సర్వోత్తమైన తీర్థం ఏంటి? శ్రీల రూపగోస్వామి తన యొక్క ఉపదేశామృతంలో చెప్తున్నారు, వైకుంఠాజనితోవర మధుపురి తత్రాపి రాసోత్సవాత్ బృందారణ్య ముదారపాణి రమణ తత్రాపి గోవర్ధన రాధాకుండమిహాపి గోకులపతే ప్రేమామృత ప్లావనాత్ కుర్యాదస్య విరాజతో గిరితటే సేవాం వివేకిన కహ. ఈ సర్వతీర్థాల్లో, భరతవర్షంలో ఉన్న సర్వతీర్థాల్లోకెల్లా సర్వోత్తమైన తీర్థం మధుర వైకుంఠం కంటే శ్రేష్టమైంది. ఎందుకంటే స్వయంగా ఆ వైకుంఠపతే జన్మించాడు కాబట్టి, జన్మలీలలు చేశాడు కాబట్టి మధుర సర్వోత్తమైనది. ఈ మధుర కంటే కూడా నందగోకులం, బృందావనం సర్వోత్తమైనది. ఎందుకంటే శ్రీకృష్ణుని యొక్క మధురమైన బాల్యలీలలు ఈ నందగోకులంలోనే జరిగాయి కాబట్టి. ఈ నందగోకులం, బృందావనం కంటే కూడా గోవర్ధనగిరి సర్వోత్తమైనది. ఏ గోవర్ధనగిరిని ఎత్తి వ్రజవాసులందరినీ రక్షించాడు భగవంతుడు. అందుకే గోవర్ధనగిరి సర్వోత్తమైనది. గోవర్ధనగిరి కంటే కూడా గోవర్ధనగిరి దగ్గరలో ఉన్న రాధాకుండం సర్వోత్తమైనది. అత్యంత దుర్లభమైన, బ్రహ్మ కూడా దుర్లభమైన కృష్ణ ప్రేమని ఈ రాధాకుండ ఇవ్వగలదు. నమో రాధికాయై త్వదీయ ప్రియాయై. కృష్ణుడికి ప్రియమైనది శ్రీమతి రాధారాణి. ఆ రాధారాణి యొక్క స్వహస్తములతోటి, తన చేతులతోటి తయారు చేసింది ఈ రాధాకుండ్. శ్రీమతి రాధారాణి కృష్ణుడికి ఎలా ప్రియమో ఆవిడ చేసిన ఈ రాధాకుండ కూడా అంతే ప్రియము. ఎవరైతే రాధాకుండను సేవిస్తారో స్వామి అంటున్నారు, నా యొక్క ప్రేమను పొందినట్లే అని అంటున్నారు.
గొప్ప గొప్ప ఆచార్యులు, గొప్ప గొప్ప మహాత్ములు, ఋషులు, మునులు కూడా శ్రీమతి రాధారాణిని అనుసరిస్తున్నారు శ్రీకృష్ణుని యొక్క భక్తి చేయడానికి. భగవంతుని భక్తులు అసంఖ్యేయం. ఆ భక్తులందరిలోకెల్లా గోపికలు సర్వోత్తమం. ఆ గోపికలలో శ్రీమతి రాణి ఇంకా సర్వోత్తమం. అందుకే శ్రీమతి రాధారాణికి అత్యంత ప్రియమైన ఈ రాధాకుండని బుద్ధిమంతుడు అయిన వాడు తప్పకుండా సేవిస్తాడు.